హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి లేజర్ శారీస్ అండి. ఇవి డ్యామేజ్, ఇవి డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు, కానీ 99% డ్యామేజ్ రాలేదు. అతి చిన్న సూక్ష్మ లోపమే. నేను ఈ శారీస్లో చాలా అమ్మానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, నిజంగా చెప్తున్నానండి. అయితే ఇవి మళ్ళీ రీస్టాక్ అయినాయి, ప్లస్ మళ్ళీ వస్తాయి, ఇంకా కూడా వచ్చాయి కూడా ఉన్నాయి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉందండి, క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి. నాకు తెలిసి పార్సిల్ అందరికీ వెళ్ళుండవు, వెళ్ళుంటే అందరూ నాకు చెప్పేవాళ్ళు చాలా బాగుంది క్వాలిటీ అని. శారీస్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి బ్లౌజెస్ రావండి. ఓకేనా? నేను ఏటికి రాలేదు, ఏటికి వచ్చాయి అనేది కూడా చెప్తాను. ఇది బ్లౌజ్ వచ్చిందండి. నేను డ్యామేజ్ ఏదైనా ఎక్కడైనా ఉంటే మాత్రం చూపిస్తాను. చూడండి శారీ ఎలా ఉంది, చాలా క్లాసీ ఉంది, క్లాత్ కూడా ఎక్సలెంట్ అండి. జరుపుతున్నాను, స్టూల్ జరిపి, లేకపోతే స్టూల్ వైపు కూర్చో, అక్కడ కూర్చో కొంచెం. అది శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మీరు ఈ శారీ మీరు తీసుకుంటే, ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే నాకు చెప్తారండి, చెప్పాలి కూడా ఎలా ఉంది అనేది కూడా మీరే చెప్తే కదండి మాకు తెలుస్తుంది. శారీ బాగున్నప్పుడు చెప్తారు కానీ బాగున్నప్పుడు కూడా చెప్పాలి కదా. చెప్పండి, అలాగే చెప్పండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం 4-5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎందుకండి అంత లాంగ్ ఇచ్చారు అంటారేమో, వీటిలో మార్జిన్ అనేది చాలా తక్కువ వేసుకున్నాను. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వలేనండి, ఒకటి రెండింటికి ఇవ్వలేను, మూడింటికి కూడా ఇవ్వను. ఓకే, తీసేయి. శారీ అయితే చాలా బాగుంటాయి, ఎంత బాగున్నాయో ఇవి. కొన్ని వీడియో చేయని కూడా ఉన్నాయండి, చేసినవి కూడా ఉన్నాయండి కొన్ని. ఓకేనా? ఇదండి మైనర్ డిఫెక్ట్ ఏంటి అంటే ఇలా వస్తుందండి, ఇలా కొంచెం వచ్చింది అంతే. నాకు తెలిసి ఈ ఐటెంలో అలా ఈ ఒక్క పీస్కే వచ్చింది నాకు తెలిసి, కానీ నేను ఓపెన్ చేసి మాత్రం ప్రతిసారి చూపిస్తానండి. ఓకేనా? ఇలా చూసారా, రిబ్బన్ లేస్ లాగా ఇచ్చాడు, ఇదంతా కుందన్స్ ఇచ్చాడు. ఇది పర్పుల్ కలరు, ఇలా పర్పుల్ కలరు నిండు అదే వైలెట్ కలర్ లాగా వచ్చింది. బాగుంది శారీ. జరుపునాను, జరిపేసి ఫాస్ట్ ఫాస్ట్గా జరిపేసి జరిపే, ఫాస్ట్గా జరిపే, ఏం కాదు, డ్యామేజ్ రావు వీటికి ఎక్కువ. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. సూపర్ ఉందండి. విత్ బ్లౌజ్ అండి, ఇదిగోండి బ్లౌజ్. ఓకేనా? డిజైన్ అయితే మీకు క్లారిటీగా కనపడుతుంది కదా. 350 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బ్లాక్ శారీ చాలామంది అడిగారండి. ఇది క్వాలిటీ ఏంటి అంటే అది ఒరిజినల్ లేజర్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. దీనికి చూసారా పైపింగ్ కూడా వచ్చింది. ఎంత కాస్ట్లీ వాటికైతేనే ఇలా పైపింగ్ ఇస్తాడండి. పళ్ళు, ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది. మనకి ఎస్ఎస్టీ కిందే వచ్చిందండి లేజర్ శారీ అయితే. చాలా బాగుంది క్వాలిటీ అయితే, అసలు నెంబర్ 1 క్వాలిటీ అండి. బ్లాక్లో బాందీ డిజైన్ ఎవరో అడిగారండి చాలా రోజుల నుంచి.
ఓకేనా? అయితే ఇది ఎవరనేది నాకు గుర్తులేదు, అందుకే నేను యాక్చువల్గా వీడియోలోనే చెప్తున్నాను. జరుపునాను ఇదిగోండి, ఈ కొంచెమేనండి డ్యామేజ్. జరుపు జరుపు. శారీ మొత్తం కూడా all over design bandhani design వస్తుంది. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇదిగోండి మనకి ఇలా వచ్చింది. ఓకే, బాందిని డిజైన్లో బ్లౌజ్ ఇలా వచ్చింది. 350 అంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగా తీసుకున్నారండి ఈ శారీస్ అన్నీ కూడా. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. బా ఎంత బాగుందో తెలుసా, ఎంత స్మూత్ ఉందో ఇది. జరుపునాను బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా ఎక్సలెంట్ ఉంది. ఇదిగోండి డ్యామేజ్. పళ్ళు 300 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 300 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇది వీడియోలో పెట్టలేదండి, ఓకేనా? ఇప్పుడు పెడుతున్నాను చూడండి. చీర అయితే చాలా బాగుంది. ఒక రకమైన క్రషింగ్ లాంటి క్వాలిటీ వచ్చింది, బాగుంది. చీర అయితే చాలా బాగుంది. ఇవి మనకి డ్యామేజ్లోనే వచ్చాయండి. ఓకే, ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్. 350 అండి, ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మంచి స్కై బ్లూ అండి. ఎవరైనా కూడా కావాలనుకున్న వాళ్ళే ఫోటో పెట్టండి. పద్దాప అందరూ పెట్టి వాళ్ళకి రిప్లై ఇచ్చి మళ్ళీ వాళ్ళు వద్దని చెప్పి ఇవి వద్దండి ప్లీజ్. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ వస్తుంది. శారీ ఎక్సలెంట్ ఉందండి. ఇదిగోండి డ్యామేజ్ కుర్చీలోకి వెళ్ళిపోద్దండి అది, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమి ఉండదు. కనపడే ప్లేస్ కాదు, కనపడినా ఈ ఇది చాలా బాగుంటుందండి క్వాలిటీ. కేటలాగ్ శారీస్ కదా ఇవి, చాలా బాగుంటాయి. ఓకే, 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బాగుందండి శారీ, క్వాలిటీ బాగుంది ఫస్ట్. ఓకేనా? దాంట్లోనే ఆనియన్ పింక్ ఉందండి, సేమ్ డిజైనే, సూపర్ ఉందండి. పోయినసారి వీడియోలో ఈ 3 శారీస్ ఉంటే దీన్ని కూడా కలిపాను, కొరవన్నీ కూడా అయిపోయినాయి. 2 శారీసే సేమ్ పింక్లో ఇంకో పింక్, ఇదే డిజైన్లో శారీ ఇంకోటి ఉందండి అంతే. అది ఒకటి వీడియో చేసింది, చేయింది ఒకటి అంతే. లైట్ కనకాంబరం కలర్ అండి ఇది, పింక్ కాదు, లైట్ కనకాంబరం, చాలా బాగుంది. ఓకే, పళ్ళు 350 అండి, ఓన్లీ 350 అండి.
ఈ చీర కూడా బాగుందండి, చాలా బాగుంది. పోయినసారి 3 అయిపోయినాయి, 3 శారీస్ వచ్చాయండి. గ్రీన్ కలర్ ఒకటి, బ్లూ ఒకటి. బాగుంది చీర అంతా ఇలా లీప్స్ తిరగదిపించండి, ఇలా బాగుంది కదా చీర. ఇది ఇలా వస్తుందండి శారీ. చిన్న చక్కగా మంచి రిబ్బన్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా రోజ్ పెటల్స్తో ఇస్తాడండి. చాలా బాగుంది శారీ. ఓకే జరుపుతున్నాను, సూపర్ ఉందండి శారీ. పళ్ళు చాలా బాగుందండి. ఓన్లీ 350 అండి. సేమ్ పీస్ ఇంకోటి కావాలన్నా కూడా ఉంది. అంటే 2 శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ పీస్ కావాలనుకుంటే తీసుకోవచ్చండి. వైట్ చూసారా, భలే ఉంది కదా వైట్. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి, నిజంగా నెంబర్ 1 క్వాలిటీ. ఎంత బాగుందంటే అంత బాగుందండి చీర, సూపర్ ఉందండి. ఇవన్నీ విత్ బ్లౌజు, పళ్ళులు వస్తాయి. ఇక్కడ దాకా 350 అయిపోయినాయి కదా, ఇంకొక పీస్ ఉన్నట్టుందండి 350ది. కొరవన్నీ 300 వస్తాయి చూడండి. అసలు ఈ ఐటమ్ అసలు మిస్ చేసుకోవద్దండి బాబు, ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లాక్ చీర ఉండాలన్నా అక్కడ తెచ్చాను కదా నేను, అక్కడ శారీస్ తెచ్చాను కదా.
ఇందాకేమో తెస్తానని పోయినా తేలా ఏవి.
ఇదిగో. ఇందాక బ్లాక్ బాందీ డిజైన్ చూపించాను కదా, ఇది బ్లాక్లో ఆల్ ఓవర్ డిజైన్, చాలా బాగుంది. డిజైన్ అయితే ఎక్సలెంట్. ఇలా చక్కగా మనకి పైపింగ్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఓకేనా, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లాక్ ఇష్టపడ్డ వాళ్ళు కావాలి అనుకుంటే మాత్రం ఇట్టే బుక్ చేసుకోండి, మీరే చెప్తారు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. 350 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. తీసేనాను అంతవరకు వచ్చేసరికి 350 అండి. ఇవి వచ్చేసరికి 299 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ రాదు, 5.5 మీటర్ పక్కా వచ్చిందండి. ఓకేనా, మీరు పళ్ళు బ్లౌజు ఆలోచించకుండా తీసుకోవాలనుకుంటే మాత్రం మంచి ఐటమ్ అండి ఇది మాత్రం, నిజం చెప్తున్నా. ఇది బ్లౌజు పళ్ళు రెండు రావు అంతే. అయితే మాత్రం చాలా మంచి ఐటమ్ అండి. క్వాలిటీ అయితే అసలు వెన్నేనండి, అంత బాగుంది. నేను ఏవి ఓపెన్ చేయట్లేదు, ఎందుకు అంటే ఇవి వచ్చి పళ్ళు రాదండి, పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు కదా, ఇంకెందుకండి ఓపెన్ చేయడం. మీకు శారీ ఇలా శారీకైనా కట్టుకోవచ్చు, లేదు లాంగ్ ఫ్రాక్లకైనా బాగుంటుంది. క్వాలిటీ ఫస్ట్ అండి, క్వాలిటీ ఎక్సలెంట్ అండి. అసలు మనకి పళ్ళులు ఎందుకండి, పళ్ళులు సూపర్ ఉందండి శారీస్ అన్నీ కూడా, నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. 299 అండి. ఓకే, మినిమం 4 శారీస్ కానీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మినిమం 4 తీసుకోవాలైతే, ఇవి మాత్రం 4 తీసుకోవాలండి. ఎందుకంటే 4 3కి ఇస్తారు కదా ఎప్పుడు మీరు అంటే, ఇది మార్జిన్ లేదండి, ఐటెం కోసం తెచ్చాను. ఐటెం కాదు, క్వాలిటీ. అసలు ఈ క్వాలిటీ ఉంది, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఓకేనా? మినిమం 4 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 1, 2, 3 తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? సూపర్ అండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ అయితే. ఓకే, అసలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ క్వాలిటీ అంటే ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది 5.5 మీటర్ పక్కా వస్తుంది. పళ్ళు బ్లౌజు అనేది రాదు. మీరు మిస్ చేసుకుంటే ఇంకా అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరు తిరిగిన ఆటో ఛార్జీలు పెట్టుకొని తిరిగినా కూడా ఈ ఐటెం దొరకదండి. ఓకేనా? సేమ్ శారీ మీకు బ్లౌజ్లో ఉన్నది చూపించాను, బ్లౌజ్ ఉన్నది చూపించాను. అది వచ్చేసరికి 350 అండి. ఇది బ్లౌజ్ రాదు, పళ్ళు వస్తుంది మళ్ళీ. దీనికి బ్లౌజ్ రాలేదండి, అయితే పళ్ళు వచ్చింది. 299 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఐటమ్ రోజు కట్టుకునే వాళ్ళ శారీస్ ఇలాంటివి మెత్తవి కావాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇవాళ శారీ ఓపెన్ చేసే ఓపిక లేదు ఫస్ట్, అందువల్ల శారీ చూసారు ఎలా ఉందో. అబ్బా క్వాలిటీ ఉందండి నిజంగా, అసలు వదులుకోవద్దండి. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ ఉంది. లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటాయి. 300కి వచ్చే పీస్ కానే కాదండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అన్నీ ఇలా వేస్తున్నాను అనుకోవద్దు, మీకు డిజైన్ అర్థమవ్వడానికే కదా. చాలా బాగుంది. సేమ్ ఇవే పీసెస్ నేను ఇదివరకు వీడియో చేశాను, అసలు చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా బాగా కొనేశారు. మళ్ళీ ఐటెం వచ్చింది, మళ్ళీ వస్తుంది కూడా, వచ్చేది కూడా ఉంది. ఓకేనా? ఓకే అండి, thank you అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మళ్ళీ ఇది 350 అండి, పట్టుకున్నాను. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లైట్ పర్పుల్ కలర్కి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఇదండి ఇలా వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది కదా ఐటెం. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.